హలో అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక ఇవాళ వీడియోలో అయితే కన్నా ఎఫెక్టివ్గా పనిచేసే ఒక హెయిర్ ప్యాక్ అండి. సో ఈ హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ పోలింగ్, డాండ్రఫ్, హెయిర్ అనేది ఒత్తుగా పెరగలేదు, అలాగే హెయిర్ అనేది డ్రై అయిపోతుందని ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్స్ కంటికి కూడా మనం ఈరోజు చెక్ పెట్టచ్చునండి. సో ఈజీ రెమెడీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఫస్ట్ అయితే కన్నా మెంతులు అయితే ఒక రెండు స్పూన్లు తీసుకొని ఓవర్ నైట్ అనేది నానేసి పెట్టుకోవాలి. సో నైటే నానేసి పెట్టుకోవాలండి. ఒక్క రెండు స్పూన్లంతా మనము మెంతులు నానేసి పెట్టుకోవాలి. సో ఒక్క మూడు స్పూన్లన్నీ నీళ్ళు వేసుకొని ఒక్క రెండు స్పూన్లు మెంతులు తీసుకొని బాగా నానబెట్టుకుంటే, సో నైటే మనము ఈ మాదిరిగా నీళ్ళలో వేసి పెట్టేసినామంటే మనకు తెల్లారి ఈ మాదిరిగా మెత్తగా నానిపోతాయి. సో నానతోనే మనకి ఈ మాదిరి కలర్ అనేది వచ్చేస్తుంది. కొంచెం చిక్కుపడతాయి నీళ్ళు కూడా, కలర్ కూడా చేంజ్ అవుతాయి. సో ఈ మాదిరిగా నానాక తర్వాత ఏం చేయాలంటే అలోవెరా కొమ్మ ఒకటి తీసుకోవాలి, చిన్నది ఈ మాదిరిగా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర అలోవెరా ఫ్రెష్ లేదంటే మామూలుగా షాప్లో నుంచి తెచ్చుకునేది కూడా వేసుకోవచ్చు. సో మంచి రిజల్ట్ ఉండాలంటే ఈ మాదిరిగా ఫ్రెష్గా అనేది వేసుకోవాలి. మనం ఒకసారి కడిగేసుకొని తర్వాత రెండు సైడ్లు ముళ్ళులు అనేది తీసేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకొని ఆ మెంతుల్లోనే వేసేసుకోవాలి ఈ అలోవెరా కూడా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మంది చూడగలుగుతారు, ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. సో మనం అలోవెరా అంతా వేసేసినాక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు వేసుకోవాలండి. రోస్ మేడ్. రోస్ మేడ్ వేయటం వల్ల మన హెయిర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే మనకు డాండ్రఫ్ అనేది ఈజీగా తగ్గిపోతుంది, హెయిర్ పోలింగ్ తగ్గుతుంది. సో హెయిర్ అనేది సిల్కీగా, స్మూత్గా, షైనీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రోస్ మీడ్ ఆకు అనేది వేసుకోండి. మీకు అందరికి అందుబాటులో ఉంటే కానీ వేసుకోండి, లేదంటే ఆన్లైన్లో కూడా ఇప్పుడు ఉండదండి. ఒకవేళ మీ దగ్గర లేదంటే కన్నా ఆన్లైన్లో కూడా తెప్పించుకోండి. సో ఈ మా దగ్గర రోస్ మేడ్ అనేది ఒక చిన్న కొమ్మ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర డ్రై ఉంటే కనుక ఒక్క స్పూన్ అంతా వేసుకోండి. ఈ మాదిరిగా రోస్ మీడ్ ఆకంతా వేసేసుకున్నాక ఒకసారి మనం ఏం చేయాలంటే స్పూన్తో అంతా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకున్నామంటే చిక్కు పడుతుంది. సో అలాగే మనము ఆ లిక్విడ్ మాదిరిగా వచ్చింది కదా, ఆ లిక్విడ్ అయినా మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. లేదంటే మనము రోస్ మీడ్ ఆకు వేసినాం కాబట్టి సో మనము నలిపైన వేసుకోవచ్చు. ఈ మాదిరిగా ఆకులు ఆకులు వేసినప్పుడు కొంచెంసేపు అనేది పొయ్యి మీద పెట్టుకొని మనం ఉడకపెట్టుకోవాలి. కొంచెం హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ రోస్ మిల్ ఉండే ప్రోటీన్ అనేది బాగా ఈ నీళ్ళల్లోకి అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనం ఈ మాదిరిగా కొంచెంసేపు అనేది ఉడకబెట్టుకోవాలి. సో కొంచెం చిక్కబడితే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఈ మాదిరిగా అయితే కొంచెంసేపు ఉడకబెడితే దగ్గర పడుతుంది, చిక్కు మనకు లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా కొంచెం చల్లారిపోవాలన్నమాట. చల్లారినాక ఏం చేయాలనేది కూడా చెప్తాను. చూడండి, ఇక్కడైతే ఈ మాదిరిగా అయితే చిక్కుబడింది. సో చిక్కుబడినాక ఇక్కడ తెలిసిపోతుంది కదా, ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మీరు కొంచెంసేపు అనేది ఉడకబెట్టినాకనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఇక్కడ చూడండి, మనము కొంచెంసేపు అయితే ఇక్కడ చల్లారి పెట్టినాక ఈ మాదిరిగా అయితే చిక్కబడుతుంది. సో ఈ మాదిరిగా చిక్కబడినాక ఏం చేయాలంటే చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి మనము. ఎంత వీలవుతుందో అంత మెత్తగా అనేది గ్రైండర్ అనేది చేసుకోవాలి మనము. ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా సాఫ్ట్గా అయిపోయింది మెంతులు కూడా. సో మెంతులు ఎంత పవర్ఫుల్ అయినాయో మనకందరికీ తెలుసు కదా. మన బాడీలో ఉండే హీట్ని తగ్గించింది, అలాగే వెయిట్ లాస్కి అనేది మంచిగా ఉపయోగపడుతుంది. సో ఇందులో మంచి గుణాలు అయితే ఉన్నాయండి. సో మంచి ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, లేదా ఐరన్ కానీ మంచి పోషకాలు అనేది ఉన్నాయి ఇంట్లో అయితే కనుక మెంతుల్లో. సో అలాగే మనకు అలోవెరా జెల్ కూడా చాలా మంచిది, రోజ్ మీట్ కూడా చాలా మంచిది. సో మనం వద్దన్ని కూడా విపరీతంగా పెరుగుతుంది జుట్టు అనేది. ఈ మాదిరిగా మెత్తగా మనం రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మెత్తగా రుబ్బుకుంటే మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు మనం కడిగేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం రఫ్గా ఉండిందంటే మనకు హెయిర్లు అనేది అలాగే ఉండిపోతుంది. సో అందుకని ఈ మాదిరిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో ఈ మాదిరిగా మిక్సీ పట్టుకొని ఇందులో ఏ మిక్సింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరమే లేదండి. ఈ మూడు ఇంగ్రీడియంట్సే చాలు, మనకి హెయిర్ అనేది గ్రోత్గా పెరుగుతుంది, అలాగే ఒత్తుగా కూడా ఉంటుంది, స్మూతీగా సిల్కీ కూడా ఉంటుంది హెయిర్కి అనేది ఈ ప్యాక్ అప్లై చేయటం వల్ల. సో ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి, సూపర్ రెమెడీ. సో ఈ మాదిరిగా సాఫ్ట్గా అనేది మనం మిక్సీ పట్టుకోవాలి. మెయిన్ మనం ఈ మాదిరిగా మెత్తగా రుబ్బుకుంటేనే హెయిర్కి అప్లై చేసుకోవటం బాగుంటుంది. సో ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, వీడియో అయితే కంటిన్యూ చేయండి. సో ఈ మాదిరిగా రుబ్బేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. సో నాకు కూడా విపరీతంగా హెయిర్ ఫాల్ అనేది ఉండిందండి. ఈ మాదిరిగా ప్యాక్ అనేది అప్లై చేసినాకనే నాకైతే కనుక వన్ వీక్లోనే నాకు హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గింది. హెయిర్ అనేది ఇప్పుడు చాలా వరకు నాకు పెరుగుతూ ఉండేది. సో నాకు ఉపయోగపడింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా ఉపయోగపడుతుందని ఈరోజు ఈ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో మనం హెయిర్ వచ్చేసి ఈ మాదిరిగా లైన్స్ లైన్స్గా తీసుకొని ప్యాక్ అనేది వేసుకోవాలంటే ఈ పేస్ట్ అంతా కూడా మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం కూడా హెయిర్కి అనేది అప్లై చేసుకొని సో మనము ఒక్క గంట సేపు అనేది అలాగే వదిలేసేయాలి. గంట తర్వాత మనము గోరువెచ్చని నీళ్ళతో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ ప్యాక్ వచ్చేసి మనం వారానికి రెండు సార్లు అనేది హెయిర్కి అనేది అప్లై చేసుకుంటే చాలండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మాదిరిగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ అనేది మనకు ఒత్తుగా పెరిగేకి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉండదు. ఒక్క నెలలోనే మీరు అనుకునే హెయిర్ అనేది క్రాస్ చేస్తారు, ఎందుకంటే అంత విపరీతంగా పెరుగుతుంది. ఇప్పుడు మనము ఈ మాదిరిగా ఒక గంట సేపు ఉండి చేసినాక గంట తర్వాత నేనైతే ఇక్కడైతే హెడ్ బాత్ అయితే చేసిన చూడండి. సో హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. సో హెయిర్ అయితే కనుక చాలా గ్రోత్గా పెరుగుతుందండి. నేను ట్రై చేసినాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో అందుకని మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.